హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం ఒక tasty and healthy recipe prepare చేసుకుందామండి. అది కేవలం 10 నిమిషాల్లో అయిపోతుంది. అండ్ టేస్ట్ వైజ్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. అదేంటంటే సజ్జ బూరెలండి. హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ ఇంకా చాలా అంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాము. ఇలా ఒక పాత్ర తీసుకోండి. ఇలా బెల్లం ఇలా దంచేసుకొని అందులో వేసేసుకొని కొంచెం అంత వాటర్ పోసుకోండి. పాకం అవసరం లేదండి, జస్ట్ అది బెల్లం కరిగేసి అందులో ఒకవేళ డస్ట్ అది ఉంటే పోవడానికి మనం అలాగా కాసేపు ఇలా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. బెల్లం కరగడానికి మాత్రమే, పాకం అయితే అస్సలు అవసరం లేదు. చల్ల నీళ్ళల్లో కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఇలాగా మనం గ్యాస్ మీద బాయిల్ చేస్తే బెల్లం అనేది చాలా తొందరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒకవేళ డస్ట్ ఉంటే పోవడానికి ఇలా వడగట్టేసుకోండి. అందులో ఉన్న రాళ్ళు అవి చెత్త ఏమైనా ఉంటే అందులో ఆగిపోతాయి. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉండేది. ప్లీజ్ అండి, do subscribe my channel అండి. ఇప్పుడు ఈ సజ్జ పిండి అయితే నేను మిషన్కి అయితే వేసేసుకొచ్చుకున్నాను. చాలామంది మిక్సీ వేసుకుంటారు, అది అంతా నాకైతే నచ్చదు, అందుకని చెప్పేసి నేను మిషన్కి ఇలా బాగా పౌడర్ లాగా వేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని స్వీట్ బ్యాలెన్స్ చేస్తుంది అండ్ టేస్ట్ వైజ్ ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా కరిగించుకున్న బెల్లం వాటర్ వేసేసి, కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి కాసేపు అలా గరిటతో కలిపేసుకోండి. తర్వాత కావాలంటే ఇలా చేత్తో ఇలా కలిపేసుకోవచ్చు. మనం ఇలా చపాతీకి నొక్కినట్టు ఇలా నీట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా చేత్తో మామూలుగా కలిపేసుకుంటే సరిపోతుంది. వాటర్ అయిపోతే మామూలుగా మనం నార్మల్ వాటర్ అయినా వేసేసుకొని, సరిపోకపోతే వాటరు ఇలా నార్మల్ వాటర్ వేసేసి ఇలా మనం ఇలా బూరెలు చేస్తాం కదా, ఇలా సరిపోతుంది. చూసుకుంటే మీకు తెలుస్తుంది. మరి వాటర్ ఎక్కువ వేసుకోవద్దు. ఒకవేళ చేసేటప్పుడు కొంచెం డ్రై అయినట్టు అనిపిస్తే కొంచెం కొంచెం మంచినీళ్ళే వేసుకుంటూ కొంచెం కొంచెం తడుపుకుంటూ ఇలా చేసేసుకోండి. మనకు బూరెలు అనేవి చాలా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయి. ఇలా కొంచెం కొంచెం పాలిథిన్ కవర్ తీసేసుకొని డీప్ ఫ్రైకి ఇలా ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, వేసేసుకోవచ్చు. ఇలా చూసారా, ప్రతి ఒక్కటి ఈ ప్యాన్లో ఉన్న ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా పొంగేసి చూడటానికి చాలా టెంప్టింగ్గా ఉన్నాయి కదా. నాకైతే my favourite dish ఇది, చాలా బాగుంటాయి అసలు, మా పిల్లలకి ఫేవరెట్, అందుకని చెప్పేసి నేను ఇవాళ వాళ్ళ కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇవేంటంటే మనం ఇవాళ చేసే రేపు తింటే విత్ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఆ ఫీల్ అనేది మనము ఇంకా బాగా ఎంజాయ్ చేస్తాము. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫైనల్గా మన రెసిపీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.